పరలోకంలో మీ పనుల ద్వారా మీరు కూర్చుకున్నదేంటి? ఈ రోజున నెంబర్ వన్, వర్షాకాలం అంటే పని చేసే కాలం. ప్రతి ఒక్కరూ పని చేయమని బైబిల్ చెప్పింది. ఖచ్చితంగా పని చేయాలి. నీ భార్యని నీ పిల్లల్ని భర్తలు చూడాలి, తల్లులు మీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక సక్సెస్ఫుల్ తల్లిగా, ఒక సక్సెస్ఫుల్ తండ్రిగా మీరు మీ మీ జీవితాన్ని ముగించాలి. మీరు మీ పిల్లల కోసం సమకూర్చాల్సిన దాన్ని న్యాయబద్ధంగా, కోట్లు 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 అవసరం లేదు, తినటానికి ఉండటానికి సంపాదించేవాడిగా వాడిని చేయండి చాలు. సంపాదన కూర్చిపెట్టద్దు, సంపాదించేవాడిగా వాడిని చేయండి, వాడే సంపాదించుకుంటాడు. అర్థమైందా? మీరు సంపాదన కూర్చిపెట్టి నానా కూర్చుని హార్లిక్స్ తాగరా అన్నాం అనుకో, మొత్తం కొండలన్నీ తాగేస్తాడు. తర్వాత ఇంకేం పెడతావా అని చూస్తాడు. వాడిని సంపాదించేవాడిగా చేస్తేనే అది తండ్రి యొక్క నిజమైనటువంటి పని. కాబట్టి మీకోసం మీరు చేసుకోండి, తప్పులేదు. The same way మీ వర్షాకాలంలో, మీ కష్టకాలంలో, ఈ భూమి మీద పనిచేసే సమయంలో పరలోక రాజ్యంలో కూడా మీ కొరకు కూర్చుకోవలసిన దాన్ని కూర్చుకోవాలి. అది ఎలా చేయగలవు? నీ దేవునికి ఇచ్చింది, నీ దేవుని నామంలో చేసింది, అభాగ్యులకు అనాథలకు నువ్వు చేసింది దేవుని ఖాతాలోకి వెళుతుంది. అది పరలోక రాజ్యంలో నీ తరపున, నీ పక్షాన, నీ అకౌంట్లో రేపు పరలోకంలో ఉంటుంది. రేపు పరలోకంలో నువ్వు దరిద్రుడుగా ఉండవు, రేపు పరలోకంలో నువ్వు ఐశ్వర్యవంతుడుగా ఉంటావు. ఆమేన్. మీరు పరలోకంలో ఐశ్వర్యవంతులుగా ఉంటారు. కిరీటాలు మీ తల మీద ఉంటాయి, తెల్లరాళ్ళు మీ చేతిలో ఉంటాయి, మీ వస్త్రాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి, మీకు ఇవ్వబడేటువంటి బహుమానాలు, సింహాసనాలు కానీ అధికారాలు కానీ ప్రతి ఒక్కటి మీ స్థితిని బట్టే మీకు ఉంటుంది. అక్కడ ఉన్నోళ్ళు లేనోళ్ళు పరలోకంలో కూడా ఖచ్చితంగా ఉంటారు, ఖచ్చితంగా పరలోకంలో ఉంటారు. లేనోళ్ళు ఎవరయ్యా అంటే ఈ భూలోకంలో పిసినారులు. రక్షణ ఉచితంగా వచ్చింది ఇక్కడ పరలోకం వచ్చేస్తాడు, ఇది ఎర్రబస్సు ఎక్కువ వచ్చినట్టు వచ్చేస్తాడు పరలోకానికి. కానీ జీవితాంతం బేదోడుగానే ఉంటాడు. వాడిని చూసినప్పుడల్లా వాడి స్వార్థం, వాడిని చూసినప్పుడల్లా వాడి పిసినారితనం, వాళ్ళు చూసినప్పుడల్లా వాళ్ళ కోసమే బ్రతికిన జీవితం జీవితాంతం కనపడతా ఉంటుంది. ప్రభువు కోసం బ్రతికిన వాళ్ళు సంతోషంగా ఆనందంగా ప్రభువు ఎక్కడికి వెళితే ప్రభుతో దర్జాగా తిరుగుతూ ఉంటారు. హల్లెలూయా. కాబట్టి స్పష్టంగా చెప్తున్నాను, మీరు మీకోసం బ్రతకాలి, మీ నిత్యత్వం కోసం కూడా మీ ధనాన్ని మీరు పరలోకంలో సమకూర్చుకోవాలి. యేసయ్య చెప్పాడు, మీరు పరలోకంలో చిమ్మెట కొట్టదు, దొంగ దొంగలడు, మీ ధనాన్ని అక్కడ మీరు సమకూర్చుకోండి. హల్లెలూయా.